శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అన్నదానము కన్నా అధిక దానము లేదు, తల్లిదండ్రుల కన్నా దైవమేది, సత్యశీలత కన్నా జగతీ తపమేది, దయ కంటే ఎక్కువ ధర్మమేది, సుజన సంగతి కన్నా చూడలాభంబేది, క్రోధంబు కన్నా శత్రుత్వమేది, అంగనామణి కన్నా అభినవమణి ఏది, రుణము కంటెను నరునకు రోగమేది, ధరణి అపకీర్తి కంటెను నరకమేది, సర్వదా కీర్తి కంటెను స్వర్గమేది, సర్వలోకాభిరామ శ్రీరంగధామ. 2025వ సంవత్సరం మే నెల ధనస్సు రాశి ఫలితాలు చెప్పుకుందాం. మరి ధనస్సు రాశి ఎట్లా ఉంది? రవి బుధులు బాగున్నారు, బుధాదిత్య యోగం మంచి యోగం, వ్యాపారం బాగా సాగుతుంది, సప్తమంలో గురువు ఉన్నాడు, శుక్రుడు బాగున్నాడు, కాబట్టి వివాహం జరగడానికి బాగుంది. సప్తమ గురువు ఉంటానా మంచి భార్య వస్తుంది, మంచి అనుకూలత వస్తుంది, మంచి వ్యాపారం వస్తుంది. ఆమె వచ్చిన తర్వాత బాగా కలిసి వస్తుంది. మీకు ఇంతకుముందు ఏదన్నా రావాల్సిన డబ్బు రాక ఇరుక్కుపోయి ఉంటే అవి కూడా వస్తాయి. ఇది ఈ 12 రాసుల్లో బాగా కలిసి వచ్చే రాశి ఇది రెండో రాశి, ధనస్సు రాశి. ఈ ధనస్సు రాశి కూడా చాలా బాగుంది. కానీ ఈ రాశితో తృప్తి పడటం కాదు, మీ జన్మలగ్నం ఎట్లా ఉందో చూపించుకోండి, అప్పుడు మీకు బాగుంటుంది. ఒక దారిని వచ్చి ఒక దారిని రాకపోతే ఇబ్బంది. బండికి 2 చక్రాలు ఉన్నాయండి, ఓ చక్రం బాగా లాగుతుంది తిరుగు లేకుండా. బండి లాగుతుంటే ఎట్టాగైనా సరే ఎద్దు ఈడ్చుకుపోతుంది, ఎట్టవట లాక్కుపోతుంది. రెండో చక్రం పనిచేయకపోయినా లాగి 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 చక్రం ఇరిగి కింద పడుతుంది. చక్రం ఇరిగి కింద పడిన తర్వాత బండి ఏమైనా లాగుతుందా? ఆ చక్రం రెండో చక్రం అయినా పనిచేస్తే చక్రం కూడా పనిచేయగలుగుతుందా? కాబట్టి బండికి 2 చక్రాలు ఎట్లాగో మరి జన్మలగ్నం, గోచారం రెండు కూడా అవసరం. జన్మలగ్నాన్నేమో పుట్టిన టైమును బట్టి వచ్చేది, మరి గోచారమేమో జన్మ నక్షత్రాన్ని బట్టి వచ్చేది. ఈ రెండు రకాలుగా చూడటం మంచిది. ఈ రాశి వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి, మీకు అన్ని విధాలా చాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళకి రావాల్సిన డబ్బులు వస్తాయి, వ్యాపారం బాగుంటుంది, చదువుకునే వాళ్ళకి చదువు బాగుంటుంది, విదేశీ వాళ్ళకి వెళ్ళే వాళ్ళకి ఇంకా బాగుంది, వివాహం కావాల్సిన వాళ్ళకి ఇంకా బాగుంది. కానీ దానికి తగిన విధంగా చేసుకోవాలి. వ్యాపారం చేసుకోవాలి అంటే మరి పూలు ఉన్నాయనుకోండి, 10 లారీలు పూలు కొన్నామనుకో, 10 లారీలు నీ దగ్గర అమ్ముడు పోయేటట్టు అయితేనే 10 లారీలు కొనాలి. ఒక బుట్ట పూలు అమ్మేవాడు 10 లారీల వ్యాపారం బాగా సాగుతుందంటే 10 లారీలు కొంటే మొత్తం దండగా వస్తుంది అంటాడు. మీరు బాగుందన్నారు కదా అంటే నేనేం చెబుతాను చెప్పండి. వ్యాపారం దేంట్లో నీకు బాగుందో, దేంట్లో నీకు ఉపయోగపడుతుందో కాదు, కొన్నది రేపటికి నిలవున్నా కూడా అమ్ముడు పోవటానికి చెడిపోకుండా ఉండేదేదో అటువంటి చేసుకుంటే మీకు ఎంత బాగుంటుంది. కాబట్టి మీరు కూడా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోండి, చాలా బాగుంటుంది. కానీ మీకు కావాలి అంటే మా ఫోన్ నెంబర్లు 6300061241, మరి రెండో నెంబర్ 7801071946. ఈ ఫోన్ నెంబర్ల ద్వారా కానీ మాతో సంప్రదించి మీకు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ హస్త సాముద్రిక ద్వారా కానీ జాతకం కావాలంటే తగిన ఫీజు చెల్లించి మీ జాతకం చెప్పించుకోండి. దోషాలు ఏమన్నా ఉంటే వాటి పరిణామ పోవటానికి కూడా మార్గాలు చూస్తాం, చేయిస్తాం. మీరు అన్ని విధాలు బాగుంటారు. ఇప్పుడు 2024 నుంచి కూడా 2030 వరకు కూడా జరిగిన కొద్ది సంవత్సరాలు పూర్తిగా మనందరినీ కష్టాల్లోకి పంపించేటువంటి సంవత్సరాలు. కష్టాలు అంటే 8 రకాలు చెప్పారు. అష్ట కష్టాలు అంటారు. ఆ అష్ట కష్టాలు డబ్బులున్నా, భార్య ఉన్నా, పిల్లలున్నా, ఇల్లున్నా, విద్య ఉన్నా, ఉద్యోగం ఉన్నా, ఎంత డబ్బున్నా కాదండి, కొండంత బంగారం ఉన్నా, కొండంత బంగారం కొండ మీద కూర్చుంటే తినటానికి అన్నా అన్నం వస్తుందా?
అన్నం తిన్నంత బంగారం ఏమైనా తినగలుగుతాడా? తిని అరిగించుకోగలుగుతాడా? కాబట్టి కష్ట సమయాలు ఇవి. ఇప్పుడు జరుగుతున్నది అందరికీ కూడా తెలుసు. ఉగ్రవాదుల యొక్క బాధతోటి సరిగా చెప్పాలంటే ఎవ్వరూ ఓర్చుకోలేనటువంటి, కనీసం హిందూ దేశంలో ఉన్నటువంటి ముస్లిమ్స్ కూడా ఇది తప్పు, దీనికి తగినటువంటి ప్రాయశ్చిత్తం జరగాల్సిందే అని కోరుకుంటున్నటువంటి మహోన్నతమైనటువంటి సమయం. ఈ సమయం ప్రతీకారం తీర్చుకుంటామంటాం కాదు కావాల్సింది. మొన్న ఒక అమ్మాయి అక్కడ భర్తని చంపారు. అతను కూడా మిలిటరీ మ్యానే. భర్త చచ్చిపోయినందుకు, తనకు భర్త లేనందుకు కాదు, శాంతి కావాలని కోరుకుంది. ప్రతీకారం తీర్చుకోమని కోరుకోలే. అంటే ప్రతీకారం తీర్చుకోకుండా ఇట్లాంటి వాళ్ళని బాగా ప్రోద్బలం చేస్తావా అంటారేమో. అది మనం ప్రోద్బలం చేస్తే అయ్యేది కాదు. ప్రోద్బలం చేస్తే ప్రతివాడు కూడా అటువంటి పని చేయడానికి ఇష్టపడడు. అది కాలచక్రం. ఈ కాలచక్రం ఇదే కాల సర్పం అన్నారు. కాలమే సర్పమే కాటేస్తుంది. ఎవడు చేసిన కర్మ వాడు అనుభవించక తప్పదు. కాబట్టి ఇప్పుడు జరిగిన దానికి మరి దాదాపు 40 మంది జనాలను చంపారు. దాని గురించి అందరం కూడా చాలా బాధపడుతున్నాం. కానీ ఇట్లా ఎందుకు జరిగింది? ఈ జరగటానికి సమస్య ఏమిటి? సమస్య కాదు కావాల్సింది. ఏదైనా కావాల్సింది అడగటం తీసుకోవటం ధర్మం. అట్లా కాకుండా దురాగతంగా చేయటం అంతకంటే అధర్మం. అది కూడా కాదండి. ఇట్లా జరగటానికి అవకాశం ఏంటంటే ఒకటి చెప్పారు భాగవతంలో, కర్మమున బుట్టు జంతువు కర్మమునను వృద్ధి పొందు కర్మమును చెడున్ కర్మమే జనులకు దేవత కర్మమే సుఖ దుఃఖములకు కారణం అధిప అన్నారు. మన తెలుగుదేశం ఇదివరకు ఆంధ్రదేశం అన్నారు, ఆంధ్రప్రదేశ్ అన్నారు, కాదు ఇప్పుడు తెలంగాణ అన్నారు. ఈ తెలంగాణలో బమ్మెరలో జన్మించినటువంటి మరి మరో వ్యాసుడు, నూతన వ్యాసుడు, వ్యాసుడు కంటే ఇంకా గొప్పవాడని చెప్పుకోవాలి. ఆయన ఈ పద్యం రాశాడు. కర్మమున బుట్టు జంతువు కర్మమునను వృద్ధి పొందు కర్మమున కర్మమే జనులకు దేవత కర్మమే సుఖ దుఃఖములకు కారణం అధిప అని రాశారు. వ్యాసుడు రాసిన దానికంటే కూడా ఇంకా విశేషమైన స్థితిలో భాగవతాన్ని మరి ఆ బమ్మెర పోతనామాత్యుల వారు రచించారు.
తర్వాత ఇప్పుడున్నటువంటి బాధ శాంతి. ఈ శాంతి ఎట్లా వస్తుంది? శాంతి మనం కోరుకుంటే భగవంతుడు ఏది చేయాలో అది చేస్తాడు. భగవంతుడు ఇప్పుడు ఏది అవసరమో అది ఇస్తాడు ఖచ్చితంగా. మనం కోరుకుంటే వచ్చేది కాదు, కోరుకోకపోతే పోయేది కానే కాదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడున్న జరిగిన దానికి భగవంతుడు ఏది ఇవ్వాలో అది ఇస్తాడు. అది ఎట్లా వస్తుందో నేను ఒక్క పద్యంలో చెబుతాను. అన్నదానము కన్నా అధిక దానము లేదు, అన్నదానాన్ని మించిన దానం లేదు. తల్లిదండ్రుల కన్నా దైవమేది, తల్లిదండ్రుల కంటే మించిన దైవం లేరు. సత్య శీలత కన్నా జగతి తపంబేది. సత్యం పలకటం, శీలత అనగా పరస్త్రీ వ్యామోహం, పర అనేది ఏదైనా సరే మనది కాని దానికి వ్యామోహించడం. సత్యశీలత కన్నా సత్యానికి అబద్ధం ఆడకుండా ఉండటం, ఇంకో దానికి ఆశపడకపోవటం. సత్యశీలత కన్నా జగతి తపంబేది. దయ కంటే ఎక్కువ ధర్మమే. దయ ఎట్లా ఉంటుంది? నీ దగ్గర 100 రూపాయలు జేబులో ఉన్నాయి, తిరిగి ఇంటికి వెళ్ళాలంటే ఆటో ఛార్జీ కావాలి. ఒక మనిషి 3 రోజుల నుంచి అన్నం లేక పడిపోయినాడు. వాడి ప్రాణం నిలబెట్టాలంటే ఆ 100 రూపాయలు ఖర్చు పెట్టి ఒక సిలైనో ఏదో ఎక్కిస్తే వాడు బతికి బయటపడతాడు. నీవు నడిచి ఇంటికి వెళ్ళినా తప్పులేదు, కానీ ప్రాణం పోయేవాడిని రక్షించడం దయ. దయ కంటే ఎక్కువ ధర్మమేది? సుజన సంగతి కన్నా చూడ లాభం ఏది? మంచిని చూడటం కంటే మించినటువంటిది ఇంకోటి లేదు. ఏదైతే మంచి ఇప్పుడు మనం చెప్పుకున్నాం, ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు, 3 రోజుల ఆహారం లేదు, వాడు చచ్చిపోతాడు. వాడు బతకాలంటే మనకి తర్వాత రేపటి రోజు మన సంగతి ఏమన్నా కానీ ఇంటికి పోయే లోపల మనం ఏమన్నా కానీ ముందు ఆ మనిషిని బతికిద్దామని ఆ 100 రూపాయలు ఖర్చు పెట్టి ఆ శిలనెక్కించి మరి ఆ జీవని రక్షించడం అది సత్యశీలత కన్నా జగతీ తపంబేది. దయ, అటువంటి దయ, దయ కంటే ఇప్పుడు ఆ మనిషిని బతికించడం దయ, దయ కంటే ఎక్కువ ధర్మమేది? సుజన సంగతి కన్నా చూడ లాభం ఏది? ఒక దేవాలయం కట్టినా, ఒక వివాహం జరిగినా, ఒక మంచిది ఏదైనా కార్యక్రమం జరిగినా, ఒక యజ్ఞం జరిగినా దానికంటే చూస్తే వచ్చే లాభం ఇంకోటి లేదుట. సుజన సంగతి కన్నా చూడ లాభం ఏది? క్రోధము కన్నా శత్రుత్వమేది? ఇప్పుడు జరిగిన దానికి తిరిగి క్రోధంతో మళ్ళీ దాన్ని బాకీ తీర్చుకుందామనే క్రోధం అనేది శత్రుత్వం. అటువంటి శత్రుత్వం కంటే ఇంకోటి లేనే లేదు. క్రోధము కన్నా శత్రుత్వం ఏది? అంగనామణి కన్నా అభినవ మణి ఏది? అంగనామణి ఆడమనిషి కంటే వేరే మణి లేదుట.
ఒక్కదానికి ఒప్పుకుంటున్నా నేను, వాళ్ళు మగవాళ్ళందరినీ చంపినా ఆడ మనిషి జోలికి పోలేదు. అంగనామణి, అంగనామణి కన్నా అభినవమణి ఏది? రుణము కంటేను నరునకు రోగమేది? రుణం కంటే బాగా రోగం కొట్టలేదు. 24 గంటలు వాడు అడిగిన దానికి బాధ, తేలకపోయినందుకు బాధ, బాకీ తీర్చలేనందుకు బాధ. ఈ బాధతో వ్యాధి. రుణము కంటేను నరునకు రోగమేది? సర్వదా కీర్తి కంటేను స్వర్గమేది? సర్వలోకాభిరామ శ్రీరంగధామ. మంచి చేస్తే ఆ ఆనందం కంటే మించిన స్వర్గం లేదు. కాబట్టి ఇటువంటి ధర్మం ఉండాలి అంటే ముందు అందరూ అన్నదానం చేయండి. అన్నదానాన్ని మించినటువంటి శాంతి లేదు. కాబట్టి మనం అందరం బాగుండాలంటే ధర్మో రక్షతి రక్షిత, ధర్మో రక్షతి రక్షిత. ధర్మాన్ని నువ్వు రక్షిస్తే నిన్ను ఆ ధర్మం రక్షిస్తుంది. ధర్మో రక్షతి రక్షిత. మరి ధర్మస్య జయోస్తు, ధర్మం ఎప్పుడు జయిస్తుంది. అధర్మస్య నాశోస్తు, అధర్మం ఎప్పుడు నాశనం చేస్తుంది. ప్రాణిషు సద్భావనాస్తు, ప్రతి జీవరాశిని కూడా హింసించకుండా దాన్ని రక్షించటమే ప్రాణిషు సద్భావనాస్తు. ప్రాణిషు సద్భావనాస్తు. విశ్వస్య కళ్యాణమస్తు, విశ్వం ప్రపంచం మొత్తం ఆనందంతో తూగిపోతుంది. విశ్వస్య కళ్యాణమస్తు, విశ్వస్య కళ్యాణమస్తు. స్వస్తి.